Hi friends, welcome to my daddy channel Praveen Nagu Vlogs. ఈరోజు నేను ఆడుకోబోతున్నాను మా డాడీతో కలిసి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కామెంట్ మాత్రం రావడం మర్చిపోకండి. రండి. ఈరోజు మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. చూసారు కదా మా డాడీ ఎట్లా తిప్పిండో ఫుట్బాల్ ఆడుకుంటా. సో దీంట్లోకైతే నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను. చూపి డాడీ అటు. దీంట్లోకైతే వెళ్ళబోతున్నా ఫ్రెండ్స్. ఎట్లుంటుందో లోపల, దండి లోపల ఎట్లుంటుందో చూద్దాం. ఓ బాగుంది ఫ్రెండ్స్.
ఎస్, మావాడు ఆ మోరి ఉంది కదా తూము, తూములోకి వెళ్ళాడు. నన్ను కూడా రమ్మంటున్నాడు, నేను కూడా వెళ్తున్నాను. ఎ- ఎప్పుడో చిన్నప్పుడు చూసిన ఇవన్నీ ఇప్పుడు ఇట్లా చూస్తుంటే చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. సరదాగా ఇలా మా బాబుతో వచ్చి ఇలా ఎంజాయ్ చేయడం అంటే సూపర్, మస్తు మజా ఉందన్నమాట.
ఫ్యామిలీని కూడా తీసుకురావచ్చు.
ఎందుకు నాయన వాళ్ళు వస్తే ఎక్కడా తిరగనీరు, ఎక్కడా ఉండనీరు, ఇక్కడే కూర్చోవాలి. ఇక మాన్య అయితే ఇట్లనే ఉంటది, ఇక అక్కడే కదలకుండా కూర్చోవాలి. అందుకే సో ఇది
పదండి పోతాం లోపలికి.
పోదామా? కొంచెం దూరం ఉండి తీరాని, అక్కడుండి తీ. ఎస్ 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 ఎస్
నేను కూడా రాను, వీడియో తీను.
రా ఇక్కడ రా. మ్మ్. నువ్వు ఇక్కడ సైడ్ రా, ఇక్కడ సైడ్ బాల్ బాల్ పట్టుకో.
ఓకే, ఓ బాలు బాలు
సో వెరైటీగా ఉండాలని చెప్పేసి ఇలా వీడియో చేస్తున్నాము. ఎస్,
బాల్ ఇక్కడ పెట్టేస్తా.
చెప్పు, మాట్లాడు.
ఈరోజు
అట్లా కాదు, సండే రోజు ఇట్లా బయటకు వస్తే నీకు ఎలా అనిపిస్తుంది? సో ఎవ్రీ సండే కూడా నీకు ఇలా బయటికి రావాలని ఉంటుందా?
ఉంటుంది.
ఎంజాయ్ చేయాలని ఉంటుందా ఫుల్గా? మరి మీ దోస్తులందరూ చెప్పు, ఫ్రెండ్స్ మీరు కూడా మీ డాడీలతోని మీ మమ్మీలతోని సరదాగా ఎవ్రీ సండే బయటికి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, ఇలాంటి కొత్త కొత్త ప్లేసులు చూడండి. చెప్పట్లే.
అండ్ మీ పేర్లు కూడా చెప్పండి నాకు, ఫ్రెండ్స్ అయిపోతాం.
సో ఫస్ట్ టైం వచ్చావు కదా, ఎలా ఉంది నీ ఫీలింగ్?
బాగుంది,
బాగుందా?
చాలా హ్యాపీగా ఉంది.
పెద్ద గుహలాగా ఉంది కదా భయంకరంగా.
పులి గుహలాగా ఉంది,
ఎస్
పులి కాదు lion గుహలాగా ఉంది, lion.
oh yes, come on come on,
దీంట్లో
yeah ఊహూ.
డాడీ దీంట్లో స్లైడింగ్ కూడా చేయొచ్చు, అంటే స్కేటింగ్.
స్కేటింగ్ ఎట్లా చేస్తారు? నువ్వు కూడా ఎట్లా కూర్చో. ఓ ఆ యా,
ఆ బాల్ ఇచ్చి డాడీ, నేను ఒకసారి ట్రై చేస్తాను. ఇటు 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 ఇటు.
వదిలే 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 వదిలే, నువ్వు వదిలే. వావ్ వావ్, నువ్వు కనిపించట్లే అందులో.
యా యా.
Yes yeah you yeah you,
ఫ్యామిలీతో వచ్చుంటే మా మాన్య మా మా ఇద్దరు బిద్దరు చేసింది.
wow wow, చూడు. ఎస్ ఎస్, నువ్వు ఇటు జరుగు, ఇటు జరుగురా. చూడు చూడు. ఎస్ ఎస్ ఎస్
నేను కూడా ఒకసారి ట్రై చేయనా? నేను కూడా ఒకసారి ట్రై చేయనా?
ఎస్, నువ్వు కనిపించట్లే అట్లా తిరిగితే. ఇటు తిరిగి వెనక్కిరా, ట్రై చేయి. అట్లా కాదు, వెనక్కిరా, కమ్ బ్యాక్ ఇట్లా.
షట్ షట్ షట్. నేను కూడా ఒకసారి ట్రై చేస్తా. అబ్బో
సో ఒకసారి పైకి ఎక్కుదాము. పైకి ఎక్కు పైకి ఎక్కేటప్పుడు ఒక వీడియో తీద్దాం, పద.
ఓకే, అదొక అది పాజులు పెట్టు. అది ఎక్కడ పోతున్నావు? నాకు చెప్పకుండా ఎక్కడ పోతున్నా?
ట్రై చేయి.
ఎక్కడ వేసినంటున్నా నాది డాడీ నువ్వు కూడా ఎక్కదిద్దా
వద్దులే, నించు, నిదానంగా నించు, పడిపోతావు మిక్కి, పడిపోకుండా.
నన్ను ఈ సింహ
ఏ
ఎలా ఉంది ఫ్రెండ్స్?
ఇక్కడ చూడు.
Yeah. Okay, okay.
ఏ.
So so guys, చాలా ఫన్గా అనిపిస్తుంది ఈ వ్లాగ్ అయితే. ఇంకా మా డాడీ ఎప్పుడు ఇక్కడికి తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇది. ఇంకా రోజు వస్తా ఆడుకుంటే ఎంజాయ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. కానీ నేను చెప్పిన పర్వాలేదు, కామెంట్ మాత్రం రావడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ పైన ఉంది. Thank you friends, thank you for watching. Hello, ఇప్పుడు దీని నుంచి కిందకి దిగడం.